Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదకొండవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమాటో స్టాకు అలాగే అనంతపురం టమాటో స్టాకు ఎంత వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా అనంతపురం చూసుకుంటే ఈరోజు స్టాక్ వచ్చి పెద్దగా మార్పు లేదు. ఇక ఈరోజు టోటల్గా ఒక లక్ష పదహైదు వేల క్రేట్లు అయితే అనంతపురం మార్కెట్లోకి అయితే రావడం జరిగింది. ఇక్కడ కూడా చుట్టుపక్కల అయితే వాన అయితే పడింది, కొంచెం భారీగానే కొన్ని కొన్ని చోట్ల అయితే భారీగానే పడింది నైట్ అంతా. ఇంకా మదనపల్లి విషయానికి వస్తే మదనపల్లి మార్కెట్లో అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఈరోజు దిగుమతి స్వల్పంగా తగ్గింది. ఒక పది శాతం వరకు అయితే దిగుమతి తగ్గింది. ఒక రెండు మూడు నాలుగు మండీలకైతే కొంచెం బాగానే వచ్చింది, కానీ మిగతా మండీలకి అన్ని మండీలకి తగ్గింది. నిన్న మదనపల్లి చూసుకుంటే నాలుగు వందల ఇరవై రూపాయలు సూపర్ టాప్ పడింది. యావరేజ్ మార్కెట్ మంచి క్వాలిటీలు అన్నీ మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే పడ్డాయి. ఇక అనంతపురం చూసుకుంటే నిన్న నిన్న మీటింగ్ ఉండింది కాబట్టి మొన్న నైటే యాక్షన్ కొన్ని మండీలు జరిగాయి, కొన్ని మండీలు మార్నింగ్ అయితే వేశారు. మూడు వందలు అక్కడ టాప్ రేట్ అయితే పడింది. యావరేజ్ మార్కెట్ అంతా మంచి క్వాలిటీలు నూట యాభై నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే అనంతపురంలో పడ్డాయి. చూద్దాం ఈరోజు ధరలు రెండు మార్కెట్లు ఎలా ఉంటాయో. ఇక మొలకల చెరువు చూసుకుంటే వాన అయితే భారీగా పడింది నిన్న. నిన్న ఎనిమిది గంటల నుంచి పది వరకు కొంచెం ఫాస్ట్గా పడింది, మళ్ళీ తుంపర పడింది. మళ్ళీ మూడు గంటల నుంచి ఐదు గంటల వరకు వాన అయితే చాలా భారీగా అయితే పడింది మొలకల చెరువు మార్కెట్లో.